జై భీమ్.
నమో బుద్ధాయ.
నమో బుద్ధాయ.
జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
మూఢనమ్మకాలు నశించాలి.
నశించాలి, నశించాలి.
మిత్రులారా, పెద్దలారా, సమాజ చైతన్యం కోరే మంచి మనుషులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఈరోజు మేడే. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శ్రమజీవులకి, కర్షకులకి, కార్మికులకి. ఈరోజు రంగారెడ్డి జిల్లా శంకర్పల్లికి రావడం జరిగింది, చేవెళ్ళ నియోజకవర్గం. ఇక్కడే ఉండేటువంటి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అధికార ప్రతినిధి మా అన్న బాలకిషన్ అన్న ప్రేమగా తన ఇంటికి ఆహ్వానించాడు. ఆ వెంటనే ఇక్కడే ఉన్నటువంటి సంఘమిత్ర, అలాగే Buddhist Society of India, BC ఐక్య వేదిక, ఉపాధ్యాయ సంఘం, ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి ఒక 25-20 మంది కలిశారు. ఆయన గంటల తరబడి ఈ ప్రాంతంలో జరుగుతున్న మంచి కార్యక్రమాలు, చైతన్య కార్యక్రమాలు, అలాగే ఇక్కడున్న చిన్న చిన్న లోటుపాట్లు, అందరం కలిసి ఐక్యంగా ఏం చేయాల్సిన అవసరం ఉంది, సమాజం పోకడ ఎలా ఉంది అనే చాలా విషయాలపైన నాకు ఎంతో సమాచారాన్ని ఇచ్చారు. సక్సెస్ స్టోరీస్ను కూడా ఎంతో చెప్పి నాకు స్ఫూర్తిని నింపారు. ఇక్కడ బాలకిషన్ నాయకత్వంలో జరిగే మూఢనమ్మకాల నిర్మూలన కార్యక్రమాల్లో వారి వారి పాత్రను పోషిస్తూ, సలహాదారులుగా ఉంటూ, గౌరవ సభ్యులుగా ఉంటూ అండగా నిలుస్తామని చెప్పారు. మరి ఇంతమంది మా పట్ల ప్రేమ చూపించి ఆదరించినందుకు మన శంకర్పల్లి ప్రజా సంఘాలకి, మిత్రులకి, పెద్దలకి, పొద్దు నుంచి ఇప్పటిదాకా ఉండి వెళ్ళిపోయిన వారికి, వీలు కాకుండా రాలేకపోయిన వారికి, మరోసారి జరుగుతున్నప్పుడు రావాలని ఆశపడుతున్న వారందరికీ కూడా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం తరపున కృతజ్ఞతలు. సెప్టెంబర్ 17, 2024న దీన్ని ప్రారంభించాము. మోకిలలో 250 మందికి 4 రోజులు శిక్షణ తరగతులు కూడా నిర్వహించాము. ఈ ప్రాంతంలో ఉన్న అన్నయ్యలు, అక్కయ్యలు అందరూ కూడా మాకు కూరగాయలు అందించారు, సరుకులు అందించారు, వంట వారిని అందించారు, గ్యాస్ సిలిండర్స్ని ఇచ్చారు, ప్రయాణంకి ఇబ్బంది అవుతుంటే గైడ్ చేశారు, మరి మాకు రక్షణగా కూడా నిలిచారు. శంకర్పల్లికి మేము రుణపడి ఉంటామని బాలకిషన్ అన్న నాయకత్వంలో ఈయనున్న ఆల్రెడీ స్థిరపడి మంచి పనులు చేస్తున్న ఈ సంఘాలన్నిటికీ ఎంఎన్ఎస్ సభ్యులు, కార్యకర్తలు కూడా తోడుగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుతూ, మరి వికారాబాద్ జిల్లా నాయకుడు తలారి సంజయ్ దత్ కూడా ఈ ప్రాంతంలోనే ఉంటున్నాడు కాబట్టి తాను కూడా ఈ జిల్లా కమిటీలోకి రావాలని ఆహ్వానిస్తూ అందరికీ కృతజ్ఞతలు. మూఢనమ్మకాలు మన అభివృద్ధి అడ్డంకు. అవి అలాగే కొనసాగితే రేపు మన రేపటి తరాన్ని అంధకారంలోకి నెట్టివేస్తాయి. మనుషుల మధ్య మానవ సంబంధాలు దెబ్బతింటాయి, చచ్చిపోతారు, చంపుకుంటారు. కాబట్టి మూఢనమ్మకాలు వీడాలని ఈ సందర్భంగా కోరుతూ, మీరు మరిన్ని చైతన్య కార్యక్రమాలు చేయాలని, మీకు ఏ రూపంలో మా నుంచి సహాయ సహకారాలు అవసరం ఉన్నా మీ సోదరుడిగా, మీ తొడబుట్టిన వాడిగా, సమాజం మేలు కోరే వ్యక్తిగా నేను అందుబాటులో ఉంటానని కోరుతూ మీ అందరికీ కృతజ్ఞతలు.
జై భీమ్.
ఉన్నారు మన అన్న వాళ్ళే బయటికి రానియరు ఆడవాళ్ళని. అది కూడా ఒక పాయింటే. అందరికీ వివరిస్తే అంబేద్కర్ వల్ల మనకి ఇట్లా రాజ్యాంగం వచ్చింది, ఈ స్థాయిలో ఉండగలుగుతున్నాం అనేది ప్రతి ఒక్కరికి తెలిస్తే కంపల్సరీ ఆడవాళ్ళందరూ ముందరికి వస్తారు.
Nakshatra eating.